ప్రపంచవ్యాప్తంగా ఎంతో ప్రతిష్టాత్మకంగా జరిగే ఈ అందాల పోటీ ఫైనల్ మెగా ఈవెంట్ మే 31న హైదరాబాద్ లో జరగనుంది. ఇది 72వ ఎడిషన్. తెలంగాణ పర్యాటకాన్ని ప్రపంచానికి పరిచయం చేయాలన్న లక్ష్యంతో రాష్ట్ర ప్రభుత్వం ఈ ఈవెంట్ ను గ్రాండ్ గా నిర్వహించేందుకు ఏర్పాట్లు పూర్తి చేసింది. దీనికోసం ప్రత్యేక షెడ్యూల్ ను సమాచార పౌర సంబంధాల శాఖ విడుదల చేసింది. మే 12న చార్మినార్, లాల్ బజార్ హెరిటేజ్ వాక్, 13న చౌమహల్లా ప్యాలెస్ సందర్శన, 14న వరంగల్ ఫోర్ట్, వెయ్యి స్తంభాల గుడి, రామప్ప ఆలయం వంటి చారిత్రక ప్రదేశాల్లో పర్యటనతో పాటు పేరిణి నృత్యాన్ని వీక్షించే కార్యక్రమాలు ఉన్నాయి. ఇంకా మే 21న ఉప్పల్ స్టేడియంలో జరగనున్న ఐపీఎల్ మ్యాచ్ ను ప్రత్యక్షంగా చూసే అవకాశం కూడా మిస్ వరల్డ్ అందగత్తెలకు దక్కబోతోంది. దేశ విదేశాల నుంచి హైదరాబాద్ కు వచ్చే ప్రతినిధులకు ఘన స్వాగతం పలకడానికి శంషాబాద్ ఎయిర్పోర్ట్ గేట్ల వద్ద తెలంగాణ సాంప్రదాయ సంబరాలు అలరించనున్నాయి. ఎయిర్పోర్ట్ లో ప్రత్యేక లాంజ్లు, హెల్ప్ డెస్క్ లు ఏర్పాటు చేశారు. తెలంగాణ జరూర్ ఆనా అనే నినాదంతో ఏర్పాటు చేసిన స్వాగత తోరణాలు పండగ వాతావరణాన్ని కలిగిస్తున్నాయి. ఈసారి పోటీల వేదిక హైటెక్స్ ఎగ్జిబిషన్ సెంటర్. దాదాపు 120 దేశాల నుంచి మోడల్ అందగత్తెలు ఈ పోటీలో పాల్గొనబోతున్నారు. ప్రస్తుతం మిస్ వరల్డ్ గా ఉన్న పోలాండ్ కు చెందిన కరోలినా బివాల్స్కా గ్రాండ్ ఫినాలేలో తన వారసురాలిగా కిరీటం అలంకరించనుంది. భారతదేశం తరపున నందిని గుప్తా Femina Miss India World 2023 పోటీలో బరిలో దిగుతున్నారు. ఇదే భారత్ కు వరుసగా రెండోసారి ఈ అంతర్జాతీయ పోటీలకు ఆతిథ్యం ఇవ్వడం. ఇలాంటి గొప్ప ఈవెంట్ ద్వారా తెలంగాణ మరోసారి ప్రపంచ పటంలో తమ గుర్తింపు తేలికగా చాటబోతోంది. విశ్వసుందరీల రాకతో భాగ్యనగరం బోలెడంత కాంతులు మెరుస్తోంది.